లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే
తిరుగుతుంది. పెట్టలే, ఇంకా వెళ్ళట్లేదు, అవి రావట్లేదుగా.
మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి, ఏమి చేయమందువే.
తింటుంది తింటుంది, నవ్వులుతుంది. చల్లగా ఉంది కదా బాగా. అలా బయటికి వెళ్ళి అటు
గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా?
దా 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 పెట్టే, ఇంకో బండ్లేస్తా అన్నా.
ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా?
ఇటు వచ్చింది చూడు.
చెలియా నాలో ప్రేమను తెలుపా ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే.
దీనికి కూడా పెట్టు.
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే.
దీనికోటి దానికోటి, అదే దాన్ని తోహేస్తుంది అమ్మ.
గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా?
ఏ పెట్టలే, రెండింటికి ఒకటి ఒకటి దానికి పెట్టాం కదా అన్నీ. ఒకటి ఒకటి దానికి ఒకటి దానికి ఒకటి పెట్టే. దానికి బ్రెడ్ ఇస్తాను.
ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా?
పెట్టు, భయపడకు.
చెలియా నాలో ప్రేమను తెలుపా ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే.
బ్రెడ్ ఇవ్వనా? అయ్యో పడిపోయిందా?
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే.
అయ్యయ్యయ్యయ్యయ్య, ఇంకోటి ఎక్కడ తెచ్చి. అమ్మ రెండు ఒకసారి తింటే ఎలాగ నాన్న? పోస్తుంది అది, ఎన్నిసార్లు పోస్తుంది. ఇలా తీసి వేసుకుందామన్నా అందరూ అందట్లేదే. అయిపోయిందా? అటు ఇచ్చే. నువ్వు వచ్చేస్తున్నావా? నేను ఇంకేం చేయలేను. అమ్మా కొట్టుకుంటున్నాయి మూడు. వద్దు, నా దగ్గర చేతులు లేవు. మొత్తాన్ని కొడు గుద్ది కొడు.
హృదయమొక అద్దమని నీ రూపు బింబమని తెలిపేను హృదయం నీకు సొంతమని.
పద.
బింబాన్ని బంధింప తాడేది లేదు సఖీ, అద్దాల ఊయల బింబమూగే చలి.
దూరం లేదు చుట్టూ.
అలా దాన్ని ఆ రెండింటిని కూడా పిలిచేసినాయి.
నువ్వు తేల్చి చెప్పవే పిల్ల, లేక కాల్చి చంపవే లైలా, నా జీవితం నీ కనుపాపలతో వెంటాడి
కొట్టేసుకుంటాను అనవసరంగా. పదన్న.
దా దా.
కవేటాడొద్దే.
ఎందుకు?
చెప్ప నిమిషము చాలు, మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి.
వెళ్ళు తల్లి, ఇట్రా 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 దా.
ఏమి
నేను దాన్ని పిలుస్తున్నాను నిన్న.
ఏమి చేయమందువే?
రండి.
గంధపు
వెళ్ళిపోతుంది చూసింది కానీ ఇంకా ఆవిడ పెడుతుంది కదా, అక్కడికి వెళ్ళిపోతున్నాయి.